నమస్కారము. ఈరోజు మార్కాపూర్కి నలభై కిలోమీటర్ల దూరంలోను, ఒంగోలు పట్టణానికి నూట పది కిలోమీటర్ల దూరంలోను, శ్రీశైలానికి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న త్రిపురాంతక క్షేత్రాన్ని గురించి తెలుసుకుందాము. ఈ త్రిపురాంత క్షేత్రము శ్రీశైలానికి తూర్పు ద్వారంగా విరాజిల్లుతున్నది. త్రిపురాంతక క్షేత్రం శైవ శాక్తేయ ఆలయాల్లో అతి పురాతనమైనది. పురాణాల ప్రకారము త్రిపురాసుర సంహారం జరిగిన తరువాత రాక్షస ఆగమ ప్రకారము శ్రీచక్రపీఠంపై నిర్మించబడినటువంటి ఏకైక శివాలయము త్రిపురాంతక క్షేత్రము. దేశంలో ఏ శివాలయానికి వెళ్ళినా రుద్రం చెప్పేటప్పుడు త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ అంటూ నిత్యం రుద్రం వెలవేస్తుంటారు. అంత ప్రాధాన్యత త్రిపురాంతక క్షేత్రం ఇది. ఇది మార్కాపూర్ నుంచి వినుకొండకు వెళ్ళే దారిలో నలభై కిలోమీటర్లు వినుకొండ వైపు ప్రయాణించిన తర్వాత త్రిపురాంతక గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది దేవాలయానికి వెళ్ళేటువంటి ప్రవేశ ద్వారము. ఇలా కొద్ది ముందుకు వెళ్ళిన తర్వాత మనకు రైట్ సైడు రోడ్డు వేయబడింది కాబట్టి వెహికల్స్ రోడ్డు మీద రోడ్డు ద్వారా వెళ్ళగలుగుతున్నాయి. ఈ క్షేత్రము కుమారగిరిపై స్వయంభూగా వెలిసింది. ప్రపంచంలో ఏ ఆలయంలోకి ప్రవేశించాలన్నా తూర్పు ఉత్తర ద్వారాల ద్వారా వెళ్తారు. ఇది రాక్షస ఆగమ ప్రకారం నిర్మించబడింది కాబట్టి దక్షిణ ద్వారం లేదా నైరుతి ద్వారం నుంచి ఆలయంలోకి ప్రవేశం ఉంటుంది. చూడండి, గతంలో ఇలా మెట్ల ద్వారా ఎక్కి పైకి వెళ్తున్నారు. ఇప్పుడు రోడ్డు కూడా వేయబడింది కాబట్టి వెహికల్స్ వెళ్తున్నాయి, ఏమి ఇబ్బంది లేదు. ఇది శ్రీశైల క్షేత్రానికన్నా కూడా పురాతనమైనది. శివాలయం ముందర ద్వారపాలకులైనటువంటి భద్రుడు, వీరభద్రుడు శిల్ప నైపుణ్యతకు పెట్టింది పేరుగా ఉంది. తారకాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు దేవతల్ని హింసిస్తుంటే శివుడి కుమారుడు కుమారస్వామి తారకాసురుడిని సంహరించి ఇక్కడ సేద తీరుతాడు. అందుకనే దీన్ని కుమారగిరి అని కూడా పిలుస్తారు. తండ్రిని చంపిన కోపంతో తారకాసురుడి యొక్క ముగ్గురు ముగ్గురు కుమారులు బ్రహ్మకై కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మ సాక్షాత్కారం పొంది బ్రహ్మ నుంచి వరం పొందుతారు. తమకు ఎలాంటి ప్రాణహాని లేకుండా తమకు వరం ఇవ్వమని కోరినప్పుడు బ్రహ్మ పుట్టుకతో మరణం తథ్యం కాబట్టి మీకు ఎలాంటి చావు కావాలో వాళ్ళనే కోరుకోమంటాడు. దానికి తారకాసురుడి యొక్క ముగ్గురు కొడుకులు తాము ఆకాశంలో మూడు పురాలను కట్టించుకొని వెయ్యేళ్ళు జీవించిన తర్వాత ఆ మూడు పురాలు వరుసగా ఒకచోట చేరినప్పుడు ఒకే బాణంతో ఆ త్రిపురాలను ఛేదించిన వారి చేతితో చేతిలో తమకు మృత్యు ఉండే విధంగా కోరుకుంటారు. దానికి బ్రహ్మ సరే అంటాడు. వరగర్వంతో పేటరేగిపోయిన రాక్షసులు దేవతల్ని మునుల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తుంటారు. ఆ ముగ్గురిని సంహరించడానికి దేవతలకు కూడా చేత కాకపోవడంతో మళ్ళీ రుద్రుడైన శివుడి దగ్గరకు వచ్చి శివుడి ద్వారా తాము రక్షణ పొందాలని కోరుకుంటారు. అప్పుడు శివుడు అమ్మవారి యొక్క శక్తితో బాణ సంయో బాణాన్ని సంధిస్తాడు. అప్పుడు దేవతలందరూ నమస్తే రుద్ర మన్యోతో తైషవే నమః అని శివుణ్ణి ప్రార్థిస్తూ స్తుతిస్తారు. ఆ మంత్ర ఫలితంగా ఆ మూడు పట్టణాలు ఒకే రేఖ మీద రావడంతో శివుడు బాణాన్ని సంధించి ఆ మూడు పురాలని ఒకేసారి తుదముట్టిస్తాడు. ఈ విధంగా త్రిపురాలను తుదముట్టించిన శివుని చేత త్రిపురాసురులు కూడా అంతమవుతారు. శివుడు యుద్ధం చేసినటువంటి ధనస్సులో ఉన్న త్రిపుర సుందరి బయటకు వచ్చి శివుణ్ణి స్తుతించి శివుని పాదాల వద్దనే ఉంటా అని కోరుకుంటుంది. ఇలా త్రిపురాంతకేశ్వరుడు ఆవిర్భవించిన ఈ దివ్య ప్రదేశాన్ని కుమారగిరి, ఆదిశైలం, అరుణాచలం, కుమారాచలం అనేటువంటి పేర్లతో కూడా పిలుస్తారు. ఈ క్షేత్రంలో ప్రతి అమావాస్య రోజు శివుడు, ప్రతి పౌర్ణమి రోజు అమ్మవారు వచ్చి తమ పుత్రరత్నాన్ని చూసుకుని వెళ్తుంటారు అని ప్రతీతి. ఇది దేవాలయం యొక్క ఎంట్రన్స్. ఇక్కడ వాహనాల్ని ఆపుకోవడానికి కూడా పార్కింగ్ ఉంది. ఈ దేవాలయానికి సంబంధించినటువంటి పూర్తి చరిత్ర అక్కడ ఉండేటువంటి బోర్డు మీద చెక్కబడింది. చూడండి, ఈ విధంగా మనము త్రిపురాంతకం గ్రామం నుంచి ఈ యొక్క చిన్న ఘాట్ రోడ్ ఎక్కి పైకి వచ్చాము. చాలా బాగుంది, మంచి దృశ్యం కూడా చాలా సుందరమైనటువంటి దృశ్యాన్ని కలిగి ఉంది. దేవాలయం కూడా గతంలో ఇరుగ్గా ఉంది, ఇప్పుడు బాగానే దాన్ని విస్తరింపజేశారు. స్వామిని త్రిపురాంతకేశ్వరుడుగాను అమ్మని స్కందమాతగాను పిలుస్తారు. స్కందుడంటే కుమారస్వామి తెలిసిందే. దేవాలయం బయటన ఇలా కాంపౌండ్ వాల్ ఉంది, ప్రశాంతమైనటువంటి వాతావరణము. ఆ రోజు దేవాలయానికి మా అమ్మ కూడా వచ్చింది. ఆమెతో తీసుకున్న ఫోటో. ప్రకృతి సిద్ధమైనటువంటి సహజమైన గాలిలో అలా నిల్చుంటే నిజంగా చాలా ప్రశాంతత కనిపిస్తుంది. దేవాలయం కూడా ఎక్కువ జనాలు లేకుండా ప్రశాంతంగానూ ఉంది. చూడండి, దేవాలయం ముందు భాగం నుంచి చూస్తే ఇలా దేవాలయం యొక్క గాలి గోపురం మనకు కనబడుతున్నది.
ఈ త్రిపురాంతకము శ్రీశైలానికి తూర్పు ద్వారంగా కూడా చెప్తారు. అంటే ఇటువైపు నుంచి శ్రీశైలం వెళ్తున్నప్పుడు ఈ త్రిపురాంతకాన్ని కూడా సందర్శించుకొని వెళ్ళటం ఇక్కడ పరి పరిపాటి. విశాలమైనటువంటి ల్యాండ్స్కేప్ బాగా కనబడుతున్నది.
త్రిపురాంతకేశ్వరుడు,
ఇదిగోండి, దేవాలయంలోకి ప్రవేశిస్తే ఇలా లోపల మండపాలు, గోపురాలు మన కంటపడతాయి.
త్రిపురాంతకం.
ఇలా దేవాలయ ప్రాంగణంలో అనేక గోపురాలు ఉన్నాయి. చూడండి, శివుడి కుటుంబం, పార్వతీదేవి, శివుడు, అలానే గణపతి, స్కందుడు అంటే కుమారస్వామి, ఈ నలుగురు కలిగినటువంటి ఫోటోని ఇంట్లో ఉంచుకుంటే శుభం జరుగుతుంది అని చెప్తారు. కాబట్టి ప్రతి హిందువు కూడా తమ ఇండ్లలో ఇలా నలుగురు కలిసి ఉన్న ఫోటోని, బొమ్మని మన దగ్గర ఉంచుకోవడము, పొద్దున్నే దాని ముఖం చూడటము మనం అలవాటుగా చేసుకోవాలి. దేవాలయం మటుకు చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కువ జనాభా లేకపోవడంతో ఆ మంచి పవిత్రమైనటువంటి వాతావరణం మనకు కనబడుతుంది. శివుడి గర్భగుడికి ముందర ఒకవైపు భద్రుడు, మరొక వైపు వీరభద్రుడు ఉండటాన్ని చూస్తాము.
ఉమ్.
ఇక్కడ కెమెరా అలో చేయలేదు కాబట్టి లోపల వైపు చూపించలేకపోతున్నాను. ఇది అమ్మవారు త్రిపురాంబాదేవి లేదా స్కందమాత అని కూడా చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. బిలద్వారం.
ఇది శ్రీశైల బిలమార్గము. అంటే ఇక్కడి నుంచి శ్రీశైలానికి భూగర్భంగా ఒక మార్గం ఉందని చెప్తారు. అట్లనే వారణాసికి కూడా ఉంది అని చెప్తున్నారు. లోపల వైపుకి వెళ్ళి చూద్దాము. లోపల కొంత దూరం మాత్రమే బయట వైపు చూడటానికి అనుమతించారు. లోపలికి పోవడం అంత సులభంగా ఏమీ లేదు, అంతా కూడా చీకటిగా ఉంది. అలా సెల్ ఫోన్ వేసుకొని కొంచెం ముందుకు పోగలిగితే కొంత దూరం దాకా కనపడింది. ఒక నాలుగైదు మీటర్లు ముందుకు పోగలము. తర్వాత కింది వైపు మార్గం ఉండేది అని అనుకుంటున్నాము. ఆ వైపు మూసి పెట్టేశారు కాబట్టి ఎవరు కూడా ముందుకు పోలేరు. గరిష్టంగా ఇక్కడ దాకా చూడగలం. ఇక్కడ పైగా దేవాలయం శిథిలావస్థలో ఉంది. కొన్ని కొన్ని పాత కట్టడాలు దెబ్బతిని ఉన్నాయి కాబట్టి ఇంకా ముందుకు పోవటం కూడా అంత సరైనది కాదు అనిపిస్తుంది.
చూడండి, ఇలా కొన్ని కట్టడాలు జీర్ణావస్థలో ఉన్నాయి. అలా పోటీ పట్టబడి నిల నిలబడి ఉన్నాయంతే. కాబట్టి కొన్ని కొన్ని పాత కట్టడాలు డ్యామేజ్ అయి ఉన్నాయి. ఇలా దేవాలయాల్ని, దేవాలయాల్లోని మండపాల్ని అన్నీ దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చాము. ఇలా ఈ రోడ్డు వెంట మనము వెనుదిరిగి మళ్ళీ మా త్రిపురాంతకం పట్టణం వైపు వెళ్తూ ఆ వైపు వెళ్తుంటే మనకు అమ్మవారి త్రిపుర సుందరీదేవి దేవాలయం కూడా కనబడుతుంది. దానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఇదే బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి యొక్క దేవస్థానము. ఇది స్వామివారి కొండ నుంచి దాదాపు ఒక కిలోమీటర్ దూరం ఉంది. స్ట్రైట్గా అయితే మనం వెహికల్లో వచ్చాం కాబట్టి రెండు మూడు కిలోమీటర్లు అయ్యేటట్టుంది. ఇలా వచ్చిన తర్వాత ఇది వాస్తవంగా చెరువు లోపల ఉందట. అంటే చెరువులోకి నీళ్ళు వస్తే ఇక్కడికి రావడం కొంచెం కష్టమే. ఇది వేసవి కాబట్టి ఎక్కడ నీళ్లు లేవు. అలానే కొంత దూరం లోపలికి దిగడమే కాకుండా ఇక్కడి నుంచి కూడా దేవాలయంలోకి మరి కాస్త దిగి అమ్మవారి సన్నిధికి ఇంకాస్త దిగవలసి ఉంటుంది. అమ్మవారిని బాలా త్రిపుర సుందరీదేవి అంటారు. లలితా సహస్రనామాల్లో అమ్మవారిని కదంబ వనవాసినిగా పిలుస్తారు. సమస్త శక్తి దేవతలకి బాలా త్రిపుర సుందరీదేవి కేంద్రంగా ఉంటుంది. ప్రథమ మూలం నిర్గుణాకారంలో అమ్మవారు వెనక్కి తిరిగి ఉంటుంది. అంటే ఎలాంటి రూపం లేదు. కానీ మనకిక్కడ భక్తుల దర్శనార్థం అమ్మవారి యొక్క ముందు మరో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చెరువు కట్ట వెంట ఉన్న కదంబ చెట్లు కాశీలో మాత్రమే ఉన్నాయి. తర్వాత ఇక్కడ కూడా ఉన్నట్టు చెప్తున్నారు.
సో ఇక్కడ దే స్వామివారి దేవాలయానికన్నా కూడా ఇక్కడ చాలా ప్రాశస్త్యం ఉంది.
అవునా?
పైగా భక్తుల యొక్క క్యూ కూడా కనపడింది. దాదాపు ఇక్కడ దర్శనానికి ఒక గంట పైచిలుకు కాలమే పట్టింది. ఇలా ప్రశాంతంగా ఆ దే అమ్మవారి యొక్క దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్టుగా క్యూ ఉంది. అమ్మవారి దర్శనానంతరం బయటికి వచ్చి ఇలా మళ్ళీ త్రిపురాంతకం గ్రామాన్ని సందర్శించుకొని అక్కడి నుంచి మార్కాపూర్ ద్వారా మా స్వగ్రామానికి చేరుకున్నాము. తప్పనిసరిగా అవకాశం ఉన్న వాళ్ళు ఈ దేవాలయాన్ని సందర్శించండి, ప్రశాంతంగా చూడండి. నిజమైనటువంటి ఒక అనుభూతి, ఆనందము, ప్రశాంతత ఇక్కడ మనకు దొరుకుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.